ఎవరిచ్చినా సరే అది నాన్నైనా తల్లితో సమానం అనుకుంటాను నేను.
హ్మ్.
నాగబాబు చెప్పినట్లుగా అట్లాగా అలిసిపోయి వచ్చిన నాకు కాళ్ళు నొక్కుతూ ఉంటే నాకు భయం వేసేసేది. ఆ తర్వాత పడుకో అని గదవాయించేవాడు, అది కూడా కోపంగా. అంటే ఉందానా అంటే మళ్ళీ అది నాకు మళ్ళీ తిడతారు, ఎందుకు కాదు పడుకుని ఎక్కడ నిద్ర వస్తుంది నాన్న అనుకుంటుంటే. సో ఆ రకంగా నాన్న తన ప్రేమను చూపిస్తుంటారు. ఆ తర్వాత గోండా టైంలో కూడాను నేను ట్రైన్ కింద వెళ్తుంటే నాన్న అక్కడే ఉన్నారు, రాజమండ్రి దగ్గర ఆ ప్రాంతంలో షూటింగ్. ఆయన చాలా కోపం చేసింది, ఇలాంటి చేస్తుంటావు నువ్వు, ఏదైనా అయితే ఏంటి అది అని చెప్పేసి. ఏం పర్లేదన్నా, ఏమవుతుందో, అన్ని రకాల సేఫ్టీ, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం అని. ఈ రోజున్న సేఫ్టీ అప్పుడు లేదు.
లేదు లేదు. అవును.
అయినా సరే రేపు పొద్దున నీ కొడుకుడు ఇలాంటి పరిస్థితులు నీకు తెలిసి వస్తారు అప్పుడు అనేవాడు. ఎన్నిసార్లు ఆ మాట అనేవాళ్ళు. నాకు నిజంగానే మగధీర టైంలో గుర్రం ఎక్కుని ఆ రోడ్డు మీద పడిపోయాను అని అన్నప్పుడు నాకు ఆ ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ కలిగింది.
అప్పుడు అర్థమైంది.
అలాగే పీటర్ హెయిన్స్ అనేవాడు ఆ ఫస్ట్ మగధీరలో జంప్ చేస్తారు, మోటార్ బైక్ జంప్ చేసినప్పుడు ట్రైన్లో పీటర్ హెయిన్స్ అంత హైట్ నుంచి twenty feet twenty five feet height నుంచి పడిపోయి మొత్తాన్ని బోన్స్ ఇరగొట్టుకుని వాడు ఏడెనిమిది నెలల పాటు వన్ ఇయర్ పాటు హాస్పిటలైజ్ వాడు.
అవునండి.
అది వీడైతే ఏమో తలుచుకుని భయం వేసేసేది. అప్పుడు నాన్న గుర్తుకొచ్చేవాడు, ఓహో వాళ్ళ టెన్షన్ ఇంతే లేవు, మనకి మన కొడుకు వస్తే కానీ తెలియదు ఈ మాట నాన్న ఎప్పుడో అన్నారని అనిపిస్తుంది. The sweet memories my my daddy.
హ్మ్.
అత్త కోడళ్ళ మధ్య అనుబంధం ఎలా ఉంటుంది? సురేఖ గారితో మీకున్న అనుబంధం గురించి చెప్తారా?
They both are very close అండి.
మాకండి కోడలు కాదండి, నా కూతురండి.
ఆ!
అంత బాగుంటుంది మేమిద్దరం కూడా.
మీది ఒక అందమైన ఉమ్మడి కుటుంబం, అందరూ కలిసి ఉంటారు. ఇంత ఆనందంగా ఉండడానికి కారణం ఏంటి? దీనికి పునాది ఎవరే వేశారు?
మా నాన్నగారి క్వాలిటీ నేను ఎగ్జాంపుల్ చెప్పగలను. అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దది, వాళ్ళ నాన్నగారు అంటే మా తాతయ్య గారు ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్లో సీఐగాను ఎస్ఐగాను చేశారు.
హ్మ్.
ఏదో అమ్మ ఇన్స్పెక్టర్ అయినా
హ్మ్.
సిఏ
సీఐ చేసి ఆయన కాలం చెందారు. చాలా ఎర్లీగా నా ఫార్టీ ఎయిట్ ఇయర్స్లో చచ్చిపోయారు ఆయన.
పార్టీలో పార్టీలో చచ్చిపోయారు.
ఫార్టీ ఫార్టీ దాదాపు ఫార్టీ మిడ్ ఫార్టీలో చనిపోతే ఆయనకి అప్పటికే అమ్మ కాకుండా నలుగురు బిడ్డలు, అమ్మ తర్వాత అబ్బాయి, అబ్బాయి తర్వాత ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళు ఎంతంటే రాకరావడి నాగబాబు కంటే కూడా చిన్న అమ్మాయి, అది ఆ వయసు వాళ్ళు అంత చిన్నవాళ్ళు.
హ్మ్.
అమ్మ మా పిన్నమ్మలు మాకంటే చిన్నవాళ్ళు.
అదే. హ్మ్.
అలాంటి పిన్నమ్మల్ని ఆయన వీళ్ళ నాన్న చనిపోయిన తర్వాత తన ఫ్యామిలీ అన్నట్టుగా నాన్న పెంచారండి. నాన్న కూడా అరాకురా శాలరీ మీద బతికే ఏదే తప్ప ఇంకోటి కాదు. సో తనకు మిగిలిన దాంట్లో మళ్ళీ ఆ ఫ్యామిలీని చూసుకోవటం, మా అమ్మమ్మలను చూసుకోవటం, వాళ్ళ మంచి చెడు చూసుకోవటం. వాళ్ళకు ఇల్లు మాత్రం ఉంది మొగల్తూరులో. ఆ ఇంట్లో వాళ్ళు అద్దెకు వస్తే ఆ కొంచెం డబ్బు నాన్న ఇచ్చే డబ్బు, అక్కడ పొలం కొనిచ్చారు, ఆ పొలం మీద వచ్చే డబ్బుతోటి అంతా బాగా చూసుకున్నారు తన ఫ్యామిలీ లాగా వాళ్ళు.
అందరికి మ్యారేజ్.
కాబట్టి నాన్న ఫస్ట్ సూత్రధారి, అమ్మ కూడా ఫ్యామిలీ బాండింగ్ టుగెదర్నెస్ అనేది స్ట్రాంగ్గా ఉండటానికి నాన్న ఏర్పాటు చేసినటువంటి బీజం అది. అమ్మ అమ్మ కంటిన్యూ చేస్తుంది. మేము ఇవన్నీ చూసి మేము నేర్చుకుని మేము టుగెదర్ అని ఉంటాం. అందునే we are very rich in terms of emotional bonding.
అవును. ఏమో.
ఆ రకంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏది ఇబ్బంది వచ్చినా సరే మొత్తం అందరం గుమిగూడిపోతాం.
ఇప్పటికీ వాళ్ళ
హ్మ్.
ఏ లెవెల్గా వెళ్ళిపోయి స మోర్ సపోర్ట్ చేస్తాం. అంటే we don't expect, ఇంకా అంతకుమించి ఏముంటుంది.
అదే ఉంటుందండి.
ఎస్, ఒకరినొకరు భరోసా అనేది అది మా ఫ్యామిలీలో మేము వెరీ స్ట్రాంగ్ అని చెప్పగలం.
హ్మ్.
పెద్దవాడిని కాబట్టి అవకాశం నాకు వచ్చింది కాబట్టి అమ్మా, ఇది ఎప్పుడు ఎవరు ఆ- ఆ కొన్ని కొన్ని విషయాలు నాగబాబు మాకు సపోర్ట్గా ఉంటాడు. నాగబాబు ఉండి వాడు ఉంటే భరోసా. అలాగే ఆడపిల్లలు
మీ అందరిలోనూ అమ్మని ఎవరు ఎక్కువ జాగ్రత్తగా చూసుకుంటారు?
హ్మ్.
ఎందుకంటే మేము కూడా గమనించలేని సున్నితమైనటువంటి ఇష్యూస్ లైక్ హెల్త్ విషయం కానీ, అమ్మ మూడ్ కానీ, అన్నయ్య ఎంత క్యాజువల్ ఎంత బిజీగా ఉన్నా ఆ ఒక ఐ అమ్మే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అలాగే చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా కేర్ఫుల్ ఉంటుంది.
నాకున్న మెడికల్ ఇంట్రెస్ట్కి హెల్త్ కాన్షియస్కి
అందుకని మాకు అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య దగ్గర ఉంది అమ్మ అంటే ఇంకా అసలు మాకు ఫుల్ రిలాక్స్ భరోసా.
అసలు ఎక్కువ రిలాక్స్ అయ్యాను. అన్న దగ్గరికి వచ్చాక మేము అందరం చాలా కంఫర్ట్ అయిపోయాం.
ఎప్పుడు ఎవరు ఆ- ఆ కొన్ని కొన్ని విషయాలు నాగబాబు మాకు సపోర్ట్గా ఉంటాడు. నాగబాబు ఉండి వాడు ఉంటే భరోసా. అలాగే ఆడపిల్లలు ఇట్లా ఒకళ్ళొకరు అండి, కాంప్లిమెంటింగ్ టు ఈచ్ అదర్ అండి. అవి ఒక్కరు కాదండి, అది వాళ్ళ నా మీద చూపించే ప్రేమగా నేను చెప్పగలను. కానీ ఇది దీని అందరూ సూత్రధారి నాన్న, నాన్న తర్వాత అది అమ్మ మెయింటైన్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నా ఇంట్లో ఉంది అంటే మనవలు వస్తారు, మనవరాలు వస్తారు, ఆడబిడ్డలు వస్తారు, వెలుబిడ్డలు వస్తారు, ఇల్లు ఎప్పుడు కలకలాడుతున్న కారణం అమ్మ.
కళకళలాడుతుంటాం. హ్మ్.
అది మేమందరం ఆచరిస్తుంటాం పండగలకి, పబ్బాలకి. అది నిన్న మొన్న నాగబాబు వచ్చి కాస్త చాలాసేపు కూర్చున్నాడు. నేను ఇంట్లో లేకపోయినా వచ్చి నాగబాబు కూర్చొని టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతుంటాడు. అలాగే చెల్లెలు ఇద్దరు ఆల్మోస్ట్ ఎవ్రీడే మాధ వస్తుంటుంది, తను కూడా వస్తుంది. నిన్న సాయంత్రం కూడా వచ్చి ఉంటుంది. అమ్మ మధ్యాహ్నం వచ్చి కదా నువ్వు వచ్చి ఇక్కడే భోజనం చేసుకుని చేసుకో, అలా ఉంటుందండి.
ఈ తరం వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి?
కలిసి అంటే బాగుంటుందండి.
హ్మ్.
బా పిల్లలు తల్లిదండ్రులు ఇంకా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. అన్యోన్యం ఉంటుంది, ఆ సంసారం నిలబడుతుంది. లేకపోతే ఏముందండి, ఇక్కడ విడిపోతారు, విడిపోతే ఇక్కడ ఎవరు వాళ్ళు అని తేడా పడిపోతారు.
హ్మ్.
ప్రేమలు ఇప్పుడు లేవండి, తగ్గిపోయింది
హ్మ్.
మెకానికల్.
చాలా మటుకు. ఏదో ఇంకా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవడం ఏదో జరిగిపోతూ ఉందనుకోండి. అంత ప్రేమలు ఎక్కడ లేవండి ఇప్పుడు ఈరోజు.
అంటే ఒకప్పుడు ఒకళ్ళకి ఇంకొకళ్ళు భరోసాగా ఉండేవారేమో ఎక్కువగా. అంటే అందరూ కలిసి సపోర్ట్‌గా.
సపోర్ట్ ఒకరు.
ఇది చేయడం.
ఎందుకంటే వీళ్ళ పెద్దనాన్నగారి పిల్లలు కూడా మా ఆయనే చూసేవారు. వాళ్ళ అన్నయ్య
హ్మ్.
నాన్నగారు అన్నయ్య గారు వాళ్ళ బిడ్డలు కూడా ఇక్కడే ఉన్నారండి.
నాన్నగారు వాళ్ళ బిడ్డలు కూడా నేనే పెళ్లి చేశానండి.
వాళ్ళు కూడా అమ్మే, వాళ్ళ ఆడపిల్లలు కూడా అమ్మే చూసుకునేది.
పెళ్లి చేశాను ఇద్దరు పిల్లలు.
చూడండి, నాన్న ఎట్లయితే తన చెల్లెళ్ళు చూసుకున్నారో అట్లే నాన్న తరపు అన్నగారి పిల్లలు వాళ్ళు చనిపోయారు ఎన్టీఆర్, వాళ్ళ బిడ్డలకి పెళ్ళిళ్ళు
హ్మ్.
పెళ్లి చేశాను.
పేరెంటాలు అన్నీ చేసింది అమ్మాయి.
హ్మ్.
అమ్మ అలా చేసింది కాబట్టి అది మాకు మార్గదర్శకంగా ఉంది.
హ్మ్.
ఇప్పటికీ వాళ్ళు కొంచెం ఒక మాదిరి పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఇల్లు కూడా పెట్టడం కానీ, వాళ్ళకి పెద్దవాళ్ళు ఉంటే కనుక ఎవ్రీ మంత్ మా పెదనాన్నగారి అమ్మాయి అంటే వాళ్ళు ఆల్మోస్ట్ డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు, వాళ్ళకి ఎవ్రీ మంత్ మా ఇంటి నుంచి ఓ మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది, పదివేలు పదిహేను వేలు
ఉండాలి. వాళ్ళకి తగిన సహాయం అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా మా అబ్బాయి మంచి సంబంధం
హ్మ్.
ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతాను బ్యాంకులో వచ్చేది వస్తున్నారు.
పంపిస్తుంటాడు.
హ్మ్.
అదంతా కూడా మా పెద్దల నుంచి వచ్చింది.
హ్మ్.
వాళ్ళు కూడా వచ్చి అమ్మ అంత ప్రేమగా చూస్తారు, అంత ఇష్టంగా చూస్తారు.
హ్మ్.
అమ్మ ఇందాక చెప్పిన దాంట్లో ఇచ్చే మెసేజ్ ఏంటన్నది అమ్మ మాటల్లో చెప్పాలంటే, బంధాలు బాంధవ్యాలు అన్నది ఎనలేని ఆస్తి పాస్తులు. సో ఎలాగైతే డబ్బు ఎంత సంక్రమించింది, ఎన్ని ఆస్తులు వచ్చాయి ఫిజికల్గా అనే దాని మీద కంటే కూడా ఇవి ఆస్తిగా తీసుకుంటూ దీన్ని విలువ ఎరిగి గుర్తెరిగి దాని ప్రభావం తెలుసుకుని అది కనుక మనం ఇచ్చిపుచ్చుకుంటే ఫ్యామిలీలో అండ్ దాన్ని మించినటువంటి గొప్ప సంపద ఇంకోటి ఉండదు. కష్టాలు వచ్చినప్పుడు డబ్బు తీరుస్తుంది కాదండి, కష్టం వచ్చినప్పుడు ఒక భుజం తీరుస్తుంది, ఒక చేయూత తీరుస్తుంది. అది మన బ్లడ్ రిలేషన్ మనలో మనకి అది ఉండటం అనేది అదృష్టంగా ఫీల్ అవుతుంది. అంటే ఒకసారి అమ్మకి అమ్మ చూస్తే నాకు ఏది అనిపిస్తుందంటే, అది ఎవరి ద్వారా సంక్రమించడానికి తన ఆ చెట్టు కొమ్మమే కాబట్టి ఆ చెట్టుకే మనం ఆపాదించాలి. ఎక్కడో మామూలుగా ఉండాల్సిన వాడు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము, ఇంతమందికి లైఫ్ రావటానికి దోహదపడ్డాము, ఇంతమంది కలిసికట్టుగా ఉండటానికి ఇదైంది అన్నప్పుడు అమ్మని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఇలాంటి జన్మ మనకు ఎవరికైనా ఉంటుందా, ఇంతమంది మనుషుల చేత కొలవబడేవాళ్ళు, ఆరాధింపబడేవాళ్ళు, అభిమానించబడేవాళ్ళు, ఇంతమంది నా నా వంశమా, నా ప నా సంపద అని అమ్మ ఫీల్ అంత గొప్ప ఫీలింగ్ ఎవరికి ఉంటుంది?
సంపద.
మా చెల్లెలు కూడా వస్తుందని అనుకోవట్లేదు, సూర్య కూడా ఉంటుందని నేను అనుకోవటం లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి గొప్పగా ఇది.
హ్మ్.
అండ్ ఆ రకంగా she very చాలా గొప్ప జన్మ అమ్మది.
గొప్ప జన్మ.
అమ్మకి చిన్న మానసికంగా చిన్న ఏదో ఒక డిప్రెషన్ ఏదో వచ్చింది, ఏదో నాన్న గుర్తుకొచ్చో, నాన్న లేరనో, లేకపోతే వాళ్ళ అమ్మగారు కూడా అదే టైం చనిపోయారనో, తన దగ్గరే ఉండారు ఏదో ఉన్నప్పుడు మేము అందరం సపోర్ట్గా ఉండి రా అమ్మ కొన్నాళ్ళు నా దగ్గర ఉందువు అని చెప్పేసి, అప్పట్లో అమ్మ వేరేగా ఉంది. ఉన్నప్పుడు ఒకటే మాట అన్నాను, అమ్మ నీలాంటి గర్భం అంటే అంజనమ్మదే గర్భం అని బయట ఎన్నోసార్లు నా ఫ్రెండ్స్ కానివ్వండి, బయట కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మీటింగ్లో కానివ్వండి, స్పీచెస్లో కానీ అన్నవాళ్ళు ఎంతోమంది అన్నారు. వాళ్ళు ఆ మాట అంటే రీజన్ తెలుసా నీకు? కోటాను కోటల్లో ఎంతమంది తల్లులకు నీకు వచ్చిన అదృష్టం, నీకు లభించినటువంటి వరం ఎవరికి లభిస్తున్నాము? బిడ్డలు ఎంతోమంది చేత కొనియాడబడుతున్నారు, ఎంతోమందికి సహాయపడుతూ ఆ రకంగా వాళ్ళందరి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అది ఎంతోమందికి నిరంతరం హెల్ప్ చేస్తూ వాళ్ళ ఇది చూసుకుంటున్నారు. అవి ఆ భగవంతుడు మీరు చేస్తున్న పూజల వలన ఆ భగవంతుడు మన నెక్స్ట్ తరాలకు కూడా మనకి ఇలాంటిది వారసత్వంగా ఇస్తూ అదే రకంగా కొనసాగించేలాగా మనకు అదృష్టాన్ని ఇచ్చాడమ్మా. ఇంతమంది ఎవరు నీ నుంచి వచ్చిన వాళ్ళే, నీకు పుట్టిన వాళ్ళే. నీ ఎంత గొప్ప గర్భం, ఎంత గొప్ప జన్మ నీది. అలాంటిది నువ్వు ఇలా అవటం ఏంటి? ఎంతసేపు నీది ఒక హై లెవెల్లో ఉండాలి నీ ఫీలింగ్స్గా నువ్వు కానీ, అంతే నువ్వు ఇలాగా కుంగిపోవడం ఏంటమ్మా అని చెప్పినప్పుడు నిజమే కదా, నిజమే నేను అవటం ఏంటి? ఇది నీది కాదు, నాది కాదు, నువ్వు నమ్ముకున్న భగవంతుడు నీకు ఇచ్చింది అనుకుంటావు కదా నువ్వు. ఆ భగవంతుడి కృతజ్ఞత తీర్చుకునేలాగా ప్రతిరోజు ఆయన ధ్యానించు, ఆయన పూజలో ఉండు, నీకు ఆయనే ధైర్యం ఇస్తాడు. అంతేగాని నువ్వు నెగిటివ్ సైడ్ ఆలోచించకమ్మా. మా అందరికీ పాజిటివ్నెస్ ప్రివేల్ చేసిన దానివి, ఇచ్చిన దానివి, అందించిన దానివి. అలాంటి నువ్వు నువ్వు నెగిటివ్ వైపు వెళ్ళిపోకూడదు అని చెప్తే అంతే, మళ్ళీ అటుపక్క ఎప్పుడు గెలలేదు. ఆంజనేయ స్వామి భక్తి ఆయనలో ప్రవేశపెట్టి చెప్పాలంటే ఆయనకి నేనే.
అవునా?
నేను నమ్మిన దేవుడు ఇంట్లో నేనే ఇంట్రడ్యూస్ చేశాను మా నాన్నకి ఫస్ట్. నానంత ప్రగాఢంగా నమ్మి ఆయన దానివల్ల లబ్ధి పొందారు. ఆయన అందులో మమ్మల్ని మించిపోయిన స్టేజ్కి వెళ్ళిపోయారు ఆయనతోటి, ఆంజనేయ స్వామితో ఇంటరాక్ట్ అవుతూ. అట్లా ఆయన నమ్ముకుంటుంది. ఆయన నాన్న అంటారు, అంతా నా నా గురువు, నా పెద్ద కొడుకే అంటాడు, నా పెద్దోడే.
అవును, గురువు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.